Hello guys, welcome to Fun with SRK. ఈరోజు మన టీంలో ఒకరిదైతే బర్త్డే ఉంది. సో విష్ చేయడానికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక చెప్తాను ఎవరు ఆ పర్సన్ అనేసి అని. ఇషు, హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
హాయ్.
ఒరే, మీరు ఆల్రెడీ వచ్చేసిండారా? పిల్లలంతా ఒక 2 అవర్స్ ముందే వచ్చి డెకరేషన్ చేశారు. చాలా నీట్గా, ప్లెజెంట్గా చేశారు. నీట్గా ఉంది మొత్తం. బర్త్డే అని చెప్పాను కదా మన టీంలో, అదే రాజా. రాజా, రాజు ఎక్కడున్నా రాజే మన టీం కి కింగ్ అనమాట. హ్యాపీ బర్త్డే రాజా. అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి రా.
Happy birthday.
పాపం బాగా డ్యాన్స్ వేసి బర్త్డే సెలబ్రేషన్స్ ఫుల్ అలసిపోయారు. ఫైనల్గా బయట వచ్చి కూర్చొని స్నాక్స్ తింటున్నారు, ముచ్చట్లు పెట్టుకున్నారు బాగా. బయట క్లైమేట్ బాగుందంట, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. నిజంగానే క్లైమేట్ బాగుంది. Hello. If you like this video, like,
share, subscribe.
So చెప్పు.